సోమశిల కావలి కాలువకు మూడు టీఎంసీల సాగునీటిని కేటాయిస్తున్నట్లు కాకాని గోవర్ధన్ రెడ్డి జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలిలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే సాగునీటి నిర్వహణపై పలు సూచనలు చేశారు. వాస్తవంగా ఐఏబీ సమావేశం నాటికి ప్రాజెక్టులో తగినంత నీరు లేక కేవలం డెల్టా రైతులకే సాగునీరు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కానీ తుఫాను కారణంగా కురిసిన వర్షాలతో ప్రాజెక్టులోకి అదనంగా నీరు చేరిందన్నారు. దీంతో కావలి కాలువకు మూడు టీఎంసీల నీటిని కేటాయిస్తున్నట్లు మంత్రి, జిల్లా కలెక్టర్ చెప్పారన్నారు. ఈ నీటితో ఎంత సాగవుతుంది, ఏ ఏ ప్రాంతాలకు సాగునీరు అందే అవకాశం ఉందని పరిశీలిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. సాగునీటి సరఫరాకు కాలువలు లేని ప్రాంతాల్లో వరి సాగు చేయవద్దని, మెట్టపైర్లు సాగు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. పంటలు సాగు చేసే ముందు రైతులు అధికారులను సంప్రదించాలని కోరారు. విడుదల చేస్తున్న నీరు ఎక్కడి వరకు వస్తుంది, ఏ ఏ పంటలు వేయాలనే ఛార్జీలు అధికారులు తయారు చేస్తున్నట్లు చెప్పారు. తాను అసలు పంటలు వేయవద్దని, కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని ఎమ్మెల్యే తెలిపారు.
కావలి నియోజకవర్గంలో డెల్టా ప్రాంతానికి నీరు మొన్న జరిగిన ఐఏబి మీటింగ్లో చెప్పడం జరిగింది, నీరు ఇస్తామని. ఏదైతే నాన్ డెల్టా ఉందో అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఆనాడు వేసుకోవద్దని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత తుఫాను రావటం, కొంతమేర నీరు రావటం అదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మనకి తుఫాను వచ్చిన కారణంగా అదనంగా ఒక మూడు టీఎంసీ నీరు మనకి ఇస్తామని మినిస్టర్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ మూడు టీఎంసీ మనకి ఎన్ని ఎకరాలు పండుతాయి, దాని మీద ఒక అవగాహన అధికారులను కూడా కల్పించి బోగోలు మండలం ఆ ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది కాకుండా ఎక్కడెక్కడ పంట వేసుకోవచ్చు, ఎక్కడెక్కడ పారుదల కాలువలు ఉన్నాయి వాటన్నింటినీ కూడా వేసుకునే విధంగా, ఎక్కడైతే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఈ నీటి మీద డిపెండ్ కాకుండా ఏవైతే మెట్ట ప్రాంత పంటలు ఉంటాయో అవి వేసుకోవాలని ఆల్రెడీ సూచించాము. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో నీరు రావు, ఈ కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకునే పరిస్థితి ఉంది. కానీ కొంతమంది మన నిన్న నేను మాట్లాడినప్పుడు కూడా మెట్ట ప్రాంతంలో ఉన్న రైతాంగం పంటలు వేసుకోవద్దు, ఏదైనా వర్షాభావం తక్కువగా ఉండి ఏదైతే మెట్ట పైగా ఉన్నాయో వాటిని మాత్రం వేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. కానీ కొన్ని పేపర్లు బై మిస్టేకు లేదా ఏదైనా తప్పిదమో మొత్తం పంటగాన్ని కూడా కావలి నియోజకవర్గంలో వేసుకోవచ్చని నేను చెప్పినట్టు రాయడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే అట్లా చెప్పినందువల్ల పాపం రైతాంగం ఎమ్మెల్యే గారు చెప్పారని మొత్తం వేసుకునే పరిస్థితి ఉంది, దానివల్ల నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఎక్కడైతే చెరువు కింద పంట పండుతాయో.
కాబట్టి పంట వేసుకోవచ్చు. చెరువు అదేవిధంగా కాలువ ద్వారా రాని ప్రదేశాల్లో వీలైనంత వరకు అవాయిడ్ చేసి పంటలు అక్కడ మెట్ట మెట్ట ప్రాంతంలో పండే పంటలు అంటే జొన్న కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, లేదా వేరుశనగ కావచ్చు, ఇటువంటి పంటలు వేసుకోవాలని సూచిస్తున్నాం. ఇది తప్పకుండా ప్రజలంతా కూడా అర్థం చేసుకొని అధికారులతో సంప్రదించి వరి ఎక్కడి దాకా ఇస్తారు, ఏ ఏ ప్రాంతానికి అధికారులు నీరు ఇస్తారు, అవన్నీ కూడా మండలంలో ఉన్న నాయకులు అధికారులు ఆల్రెడీ ఒక చార్ట్స్ రెడీ చేస్తున్నారు. దాని ప్రకారమే మీరు చూసి మీరు పంట వేసుకోవాలని కూడా సూచిస్తున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్. కాకుంటే రైతాంగం నష్టపోయేదానికి, రైతు సోదరులు నష్టపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మగ మగ నా సైడ్ నుంచి కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా రైతాంగం నష్టపోకూడదు. ఏ ఒక్క రైతు కూడా ఈరోజు నష్టపోతే అనవసరంగా పాపం ఇబ్బందులు పడతారు ఆ కుటుంబాలు. కాబట్టి వాళ్ళ మంచి కోసం ఈరోజు మేము చెప్పేది, ఎక్కడైతే నీరు అందుతాయో, ఎక్కడైతే అధికారులు సూచిస్తారో తప్పకుండా ఆ ప్రాంతాల్లో పంట వేసుకొని మిగతా ప్రాంతాల్లో మెట్టపై వేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.